Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. దేశాన్ని కుదిపేసిన కన్నడ చిత్రం కాంతార ఏమాత్రం అంచనాలు లేకుండా, ఏమాత్రం ప్రమోషన్లు చేయకుండానే పాన్ ఇండియా స్థాయిలో విజయ డంకా మోగించింది. కన్నడ చిత్రమే స్థాయిని ప్రపంచానికి పరిచయం చేసింది. ఇప్పుడు kantara 2 వస్తోంది. కాంతార క్రేజ్ని దృష్టిలో ఉంచుకొని పార్ట్ 2లో క్రేజీ స్టార్స్ని రంగంలోకి దింపే ప్రయత్నం చేస్తున్నారు rishab shetty. అందులో భాగంగా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ని టీంలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల rishab shetty మోహన్ లాల్ని కలుసుకున్నారు. ఆ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. దాన్ని బట్టి kantara 2లో మోహన్ లాల్ ఉన్నారని అనుమానాలు మరింతగా బలపడ్డాయి. మోహన్ లాల్ మాత్రమే కాదు, ఈ సినిమాలో చాలా మంది స్టార్లకు చోటుందని తెలుస్తోంది. తెలుగు నుంచి కూడా ఓ పేరున్న హీరోని తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు rishab shetty. చిన్న పాత్రలైనా పెద్ద స్టార్స్తో చేయించడం ఈనాటి ట్రెండ్గా మారింది. rishab shetty కూడా అదే ట్రెండ్ ఫాలో అవుతున్నట్టు కనిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది సీక్వెల్ కాదు, ప్రీక్వెల్. కాంతార కథ కంటే ముందు జరిగిన కథతో ఈ సినిమాని రూపొందిస్తున్నారు. ఈ సినిమా కోసం rishab shetty యుద్ధ విద్యలలో శిక్షణ తీసుకున్నాడు. గుర్రపు స్వారీ కూడా నేర్చుకున్నారు. రిషబ్ సొంత ఊర్లోనే పెద్ద సెట్ వేసి ఈ సినిమాని 4 షెడ్యూల్లో పూర్తి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ఓ కొలిక్కి వచ్చేశాయి. త్వరలోనే చిత్రీకరణ మొదలెడతారు.